హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? నేను ఒక షార్ట్ వీడియో తీశాను కదా, అంటే నేను వీడియో చేసి కొన్ని నెలలైందనేసి, ఎందువల్ల ఎందుకు అన్ని నెలలు ఆగాల్సి వచ్చింది, అన్ని నెలలు వీడియోస్ ఎందుకు చేయలేదు? నేను డైలీ వీడియోస్ చేస్తాను కదా, మీకు చెప్పాను కదా నేను డైలీ వీడియోస్ చేస్తానని. ఇంకా ఎందుకని అన్ని నెలలు గ్యాప్ వచ్చింది? దగ్గర దగ్గర 4 నెలలు, 4, 4.5 నెలలు అయితే గ్యాప్ వచ్చిందనమాట వీడియోస్ చేయడానికి. రీజన్ ఏంటి, ఎందువల్ల చేయలేదనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి. మీరు నా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఎందుకు అలా చేయాలి అని అంటే, ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అప్పుడు మీరు వెంటనే వీడియో ఓపెన్ చేసి నేను ఈరోజు ఏం వీడియో పెట్టాను అని మీరు చూడొచ్చు. ఇంకా అదనమాట. దానివల్ల మీరు బెల్ సింబల్ని క్లిక్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా మీరు ఆ వీడియో చూడొచ్చు అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము అనమాట. ఇక్కడికే వచ్చాను. ఇంకా డీటెయిల్స్ కూడా మీతో పూర్తిగా షేర్ చేసుకుంటాను. ఇంకా 4 మంత్స్ గ్యాప్ వచ్చింది కదా, చాలామంది ఇంకా వీడియోస్ చేయట్లేదని అనుకుంటారు, కానీ మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ప్రాబ్లం ఏం లేదు. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ అయితే చేస్తాను. షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చేస్తాను. అలాగే లైవ్ వీడియోస్ కూడా చేస్తాను. కంపల్సరీ ఈ రోజు నుంచి Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా వీడియోస్ చేస్తాను కాబట్టి డైలీ మీరు వీడియోస్ అనేవి చూడొచ్చు అనమాట. ఇంకా నా లైఫ్ స్టైలు, మా ఫ్యామిలీ, నా పిల్లలు మీకు తెలుసు కదా, ఆల్రెడీ పాత వీడియోస్ చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది నా లైఫ్ స్టైల్ ఏంటనేది. ఇంకా ఈ రోజు నుంచి కూడా కంటిన్యూగా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఇంకా నేను ఎందుకు వీడియోస్ చేయలేదు అది త్వరగా చెప్పు అని అంటారా? తప్పకుండా చెప్తాను. ఏం లేదండి, రీజన్ ఏం లేదు. నా ఫోన్ అయితే పాడైందనమాట. అదేంటి ఎప్పుడు చూసినా ఫోన్ పాడైంది అంటారు అని అంటారా? ఫోన్ పాడైనప్పుడు ఫోన్ పాడైందనే కదా చెప్పాల్సింది. అదనమాట రీజను. అంటే ఫోన్ అనేది ప్రాబ్లం వచ్చి పాడైపోయింది. ఇంకా ఇన్ని రోజులు ఒక చిన్న కీప్యాడ్ ఫోన్లో అయితే సిమ్ వేసి యూజ్ చేసుకున్నాను. ఇంకా రీసెంట్గా మా హస్బెండ్ అయితే ఒక కొత్త ఫోన్ అయితే కొనిచ్చారనమాట. ఇంకా అందుకని మళ్ళీ న్యూ సిమ్ వేసుకొని వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా రీజన్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం కదా, అది కంటిన్యూగా వీడియోస్ చేస్తేనే మనకి ఛానల్ అనేది ముందుకెళ్తుంది అనమాట. ఇంకా మధ్యలో ఒక 6 మంత్స్ గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ ఛానల్ వెనక్కి వెళ్ళిపోద్ది. అందుకని ఇంకా ఒక 4 మంత్స్ అయింది ప్రజెంట్ అయితే. వెంటనే పెద్ద ఫోన్ మా హస్బెండ్ కొనిచ్చారు కాబట్టి తనకు చెప్పి, సరే నీ వీడియోస్ ఆగిపోయాయి కదా, పెద్ద ఫోన్ కొన్నాను కదా, దీంట్లో కంటిన్యూ చేసుకొని హస్బెండ్ చెప్పారు. ఇంకా తను సపోర్ట్ ఇచ్చారు కదా, హస్బెండ్ సపోర్ట్ ఇస్తే ఇంకా ఆడపిల్లకి హ్యాపీగా ఉంటుంది కదా. ఎందుకంటే హస్బెండ్ సపోర్ట్ లేనిదే ఆడపిల్ల ఏం చేయలేదు. ఇంకా అలా అనమాట. ఇంక ఈ రోజు నుంచి అయితే నేను డైలీ వీడియోస్ అయితే కంపల్సరీ చేస్తాను, చూడండి. నా life style, morning routines, evening నేను ఎలా ఉంటాను, ఏం చేస్తాను, అసలు నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను డైలీ ఎలా ఉంటాను, ఇంకా మీకు చూస్తే నా లైఫ్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఇంకా అలా ఎవరైనా కామెంట్ చేయాలన్నా చేయండి, నేను తప్పకుండా రిప్లైస్ అయితే ఇస్తాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను, ఇక్కడే ఉంటున్నాము. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోయాడు. చాలామందికి చాలా డౌట్స్ ఉండొచ్చు, అదేంటి Yamuna Vijayawada ammayi కదా, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారా అన్న, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని అంటున్నాను అనుకుంటున్నారా? నేను త్వరలోనే మీరు డైలీ వీడియోస్ చూడండి, అప్పుడు మీకు వీడియోస్ చూస్తుంటే మీకు నేను చెప్తాను కాబట్టి క్లారిటీగా వస్తుంది. అన్నీ ఒకేసారి చెప్తే మీకు కన్ఫ్యూజ్ ఉంటుంది కదా, అందుకని కొద్ది కొద్దిగా ఒక్కొక్క వీడియోలో రోజు కొంచెం కొంచెం చెప్తాను. ఇంకా నేనేంటి Yamuna Vijayawada అని చెప్పి ఇక్కడున్నాను, ఆ డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అయిపోతాయి అన్నమాట. అలా ప్రజెంట్ అయితే ఇంకా ఆఫ్టర్నూను ఇంకా అందరం కలిసే ఉంటాం కదా, నాన్న, నానమ్మ, హస్బెండ్, పిల్లలు అందరము ఇంకా అట్లా అనమాట. ఇంకా హస్బెండ్ కూడా వర్క్కి వెళ్ళిపోయాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, డాడీ వర్క్కి వెళ్ళిపోయాడు. అట్లా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా నేనే ఇప్పుడు ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని వీడియో షూట్ చేద్దాము, మీకు వీడియో చేద్దాము, కొత్త ఫోన్ తీసుకున్నాను కదా అనేసి పాత ఫోన్లో ఛానలు కొత్త ఫోన్లోకి షిఫ్ట్ చేశాను అనమాట. అంటే పాత ఫోను పాత వీడియోస్ అవన్నీ ఉంటాయి కదా, Yamuna Vijayawada వీడియోస్. మరి మనం మళ్ళీ కొత్త ఛానల్ పెట్టాలంటే మళ్ళీ 0 సబ్స్క్రైబర్స్ నుంచి రావాలి. 0 సబ్స్క్రైబర్స్ నుంచి అంటే ఒక సబ్స్క్రైబర్, 2 సబ్స్క్రైబర్స్ ఇంకా అట్లా పెరుగుతూ ఉండాలి. మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలంటే ఎవరికైనా కష్టమే కదా. అందుకని కొత్త ఫోన్ తీసుకొని Yamuna Vijayawada ammayi అనే నా పాత ఛానల్నే కొత్త ఫోన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కంటిన్యూ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా, ఒక 6 మంత్స్ అయినా టైం ఉంటుంది, ఆలోపు వీడియోస్ చేయాలి, లేదంటే వెనక్కి వెళ్ళిపోద్ది ఛానల్ అని, ఇంకా అలా అనమాట. అందుకే ఇంకా మనకి 600కి చేంజ్ అలా సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా. చాలా thanks అండి, మీ సపోర్ట్ అనేది నాకు ఈ ఛానల్కి ఇస్తున్నారు. 600 సబ్స్క్రైబర్లు అయితే దాటారు. 1000 సబ్స్క్రైబర్లు అవ్వాలి అని నేను అనుకుంటున్నాను. దయచేసి మీ సపోర్ట్ అనేది ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే నాకు 1000 అయిన ఫీలింగ్ ఉంటుంది, అట్లా నా ఛానల్ కూడా ముందుకెళ్తుంది. ఇంకా అది రీజన్ అనమాట. ఇంకా అదండి. ఇంక ఇప్పుడే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా వీడియో షూట్ చేద్దాము. మీకు చెప్పాను కదా వీడియో చేస్తాను, ఇన్ని నెలలు ఎందుకు వీడియోస్ చేయలేదో చెప్తానని. ఇంకా అదే రీజన్, ఏం లేదు, ఫోన్ పాడైంది, అందువల్ల నేను వీడియోస్ చేయడానికి కుదరలేదు. పెద్ద ఫోన్ ఉంటేనే కదా వీడియోస్ చేసేది, ఇంకా అదే అనమాట. దానివల్ల వీడియోస్ అయితే నేను చేయలేను. ఇంకా సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ ఇవన్నీ వెళ్ళిపోయాయి. అంటే నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఈ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పడానికి నా దగ్గర ఫోన్ లేదు. కానీ అందరిలాగే నేను సెలబ్రేట్ చేసుకున్నాను హ్యాపీగా ముగ్గులేసి, క్రిస్మస్కి చర్చికి వెళ్ళి, న్యూ ఇయర్కి చర్చికి వెళ్ళి, అట్లా నేను ఎలా సెలబ్రేట్ చేసుకుంటానో అలా చేసుకున్నాను. మీరు కూడా బాగానే సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఎలా. ఇంకా ఇప్పుడు వీడియోస్ స్టార్ట్ చేశాను కాబట్టి మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ రెండోసారి. ఇంక ఈ రోజు నుంచి నా లైఫ్ స్టైల్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మరిన్ని విషయాలు రోజు కొంచెం కొంచెం మీకు చెప్తూ ఉంటాను, కంపల్సరీ చూడండి. ఎందుకంటే ఒకరోజు చూసి ఒకరోజు చూడకపోతే మీకు అర్థం అవ్వదు. అందుకని ప్రతిరోజు వీడియో చూస్తేనే మీకు క్లారిటీ ఉంటుంది, నా లైఫ్ స్టైల్ అనేది మీకు తెలుస్తుంది. ఇంకా అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, పిల్లలు కూడా వీడియోస్లోకి రాలేదు, చూపిస్తాను మెల్లమెల్లగా లైఫ్ స్టైల్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అదనమాట. ఇంకా అందరూ లంచ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా ప్రజెంట్ అయితే నేను ఇంకా తినలేదు, వీడియో షూట్ చేసి తినాలనేసి కూర్చున్నాను. వీడియో షూట్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మీకు వీడియో అప్లోడ్ చేసేసి అన్నం తింటాను. ఇంకా అదనమాట. ఇంకా వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అంట్లు కడిగి బట్టలు ఉతికేసి పొద్దున్నే హడావిడి ఉంటుంది కదా, నాకనే కాదు ఏ అమ్మాయికైనా అంతే ఉంటుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, హడావిడి పనులు అనమాట. ఇంకా చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి, Yamuna Vijayawada ammayi స్కూల్కి వెళ్తావు కదా, నువ్వు టీచర్ కదా, ఇంకా చాలా డౌట్స్ ఉంటాయి. అవన్నీ మీకు మెల్లగా మెల్లగా క్లియర్ చేస్తూ ఉంటాను. మీరు చేయాల్సిన ఏమీ లేదు, నా వీడియోస్ డైలీ చూడండి. ఒక్కొక్క వీడియోలో కొంచెం కొంచెం క్లియర్గా చెప్పుకుంటూ వస్తాను. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చెప్తూ ఉంటాను. మీరు డైలీ వీడియోస్ చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది, రీజన్స్ అవన్నీ ఏంటి అనేసి. అవన్నీ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళని Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇంకా అలాగే మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఇంకా అదండి ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే ఈ వీడియో అయితే మీకు రిలీజ్ చేశాను. ఇక నుంచి షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ లైవ్ వీడియోస్ అన్నీ చేస్తాను, కంపల్సరీ చూడండి. ఇంకా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఎప్పుడైనా నేను వీడియో తీసి నాకు వీలున్నప్పుడల్లా డైలీ మీకు short video long videos daily upload చేస్తాను. లైవ్ వీడియోస్ కూడా చేస్తాను, కంపల్సరీ చూడండి. లైవ్ చేసినప్పుడు కూడా నన్ను క్వశ్చన్స్ అడగతూ ఆన్సర్ చెప్తాను. అలాగే మీరు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను కంపల్సరీ అయితే. ఇంకా తెలిసింది కదా, Yamuna Vijayawada ammayi. Like చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, bye bye, thank you.